హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి నేను మీకు ఏం చూపిద్దాం అనుకుంటున్నా అంటే, నేనైతే ఆన్లైన్లో ఒకటైతే ఆర్డర్ పెట్టానండి. ఇది వచ్చేసరికి ఏంటంటే 2 in 1 option లాగైతే ఇది selfie stick and tripad అనమాట. నాకైతే వీడియో తీసుకునే దానికైతే ఉపయోగపడుతుందని అయితే నేనైతే దీన్ని అయితే ఆర్డర్ పెట్టాను. అదైతే మీకు చూపిద్దామని అయితే ఈరోజు అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇది వచ్చేసరికి ఛార్జింగ్ వైర్ అయితే ఒకటి ఇచ్చారు చిన్నది. ఇది వచ్చేసరికి selfie stick అనమాట. ఇది మనకు 2 in 1 లాగా అయితే ఉపయోగపడుతుంది, ట్రైపాడ్ లాగా ఉపయోగపడుతుంది, selfie stick లాగా కూడా ఉపయోగపడుతుంది అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసరికి స్టాండు 5 స్టెప్స్ అయితే ఇచ్చారు దీన్ని మనకు వీడియోకి అడ్జస్ట్గా. ఇది వచ్చేసరికి బ్లూటూత్, మన ఫోన్కి బ్లూటూత్ కనెక్ట్ చేసుకుంటే మన వీడియోస్ తీసుకునే దానికి కానీ ఫొటోస్ కానీ అయితే బాగుంటుంది. ఇది వచ్చేసరికి మొత్తం ఇలా అయితే వస్తుంది, మనం అడ్జస్ట్ చేసుకునే దానికి కూడా బాగుంది ఇది. ఇది వచ్చేసరికి LED light అండి. వెనక పక్క అయితే బటన్ అనేది ఇచ్చున్నారు. ఇది కూడా వచ్చేసరికి మనకి 2 స్టెప్స్ అయితే వెలుగుతుంది. చూసారు కదా, లైట్ కూడా అయితే బాగుంది. దీనికి వచ్చేసరికి ఛార్జర్ వైర్ అండి. ఇది పైన అయితే ఇచ్చున్నారు పిన్ను. దీనిపైన పిన్ పెట్టుకొని మన ఛార్జింగ్ వైర్కి కనెక్ట్ చేసుకుంటే ఛార్జింగ్ అనేది వెలుగుతుంది. దీనికి వచ్చేసరికి ఇప్పుడు మనం ఫోన్ పెట్టుకునే దానికైతే చూద్దాము. ఇప్పుడు వచ్చేసరికి నేనైతే దీంట్లో అయితే ఫోన్ అయితే పెడతాను. పెట్టి క్వాలిటీ ఎలా ఉందనేది అయితే చూపిస్తాను. ఇది ఒక రోజు స్క్రోల్ చేయగానే మన ఫోన్ అనేది అడ్జస్ట్ అనేది అవుతుందండి. చూసారు కదా, ఇది వచ్చేసరికి స్ప్రింగ్ అండి. మనకు ఫోన్కి అడ్జస్ట్ చేసుకునేదానికి మనకి ఎలా కావాలంటే అలా ఫోన్ని దాన్ని కొంచెం లూజ్ చేసామంటే మనకి అనేది ఫోన్ అనేది అడ్జస్ట్ అవుద్ది. కొంచెం టైట్ చేసుకుని మనకి సెట్ అయిపోతుంది. ఇప్పుడైతే నేనైతే దీన్ని అయితే చూపిస్తాను చూడండి, కింద ఏమైనా పడుతుందా లేదా అనేది. ఏం లేదు, క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది రేటు కూడా అంటే చాలా అంటే చాలా తక్కువకే వచ్చింది. కొన్ని క్వాలిటీ అయితే బాగుంది. చూసారు కదా, మనం వీడియోస్ తీసుకునే దానికి కానీ ఫొటోస్ కానీ అయితే బాగుంటుంది. ఈ selfie stick అనేది కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. వీడియోస్ తీసుకునేదానికి కానీ ఫొటోస్కి కానీ బాగా అయితే ఉపయోగపడుతుంది. అందుకోసం అయితే నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని వచ్చేసరికి మనం ట్రైప్యాడ్గా ఎలా ఉపయోగించాలో అయితే చూపిస్తాను. చూసారు కదా, మనం అలా అనగానే ఇది 3 స్టెప్పులుగా అయితే విడిపోతుంది. ఇది వచ్చేసరికి స్టాండ్ అండి.
మనకి స్టాండ్ లాగా అయితే ఇది ఇప్పుడు ఉపయోగపడుతుంది. మన వీడియోకి ఎంత హైట్ అయితే కావాలో అంతలా మనం దీన్ని అటు ఇటు పైకి కిందకి అంటుకుంటే మనకి ఎంతలో కావాలంటే అంతలో అయితే అడ్జస్ట్ అనేది అవుతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం కావాల్సిన కాడ సెట్ చేసుకొని కొంచెం కిందకి పైకి అన్నామంటే మనకి వీడియో అనేది తీసుకునేదానికి బాగా అనుకూలంగా అయితే ఉంటుంది. చూసారు కదా. ఇప్పుడు దీని వచ్చేసరికి అయితే నేనైతే తీసేస్తున్నాను చూడండి. అలా అనగానే మనకు ఓపెన్ అయిపోతుంది. ఇది వచ్చేసరికి మనం షార్ట్లు తీసుకునే దానికి కూడా మనం అలా స్క్రోల్ చేయంగానే ఇది అనేది మారిపోతుంది. ఇప్పుడు షార్ట్లు తీసుకునే దానికి కూడా మనకైతే అనుకూలంగా ఉంటుంది. చూడండి, మన ఫోన్ని మనకి ఎలా కావాలో అలా పెట్టుకొని ఆ స్ప్రింగ్ని టైట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేనైతే చూపిస్తున్నాను ఫోన్ ఏమైనా పడిపోతుందా లేదా అని. ఏం పడట్లేదు, చాలా గట్టిగా అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసరికి దీన్ని మనం షార్ట్లు తీసుకునే దానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ట్రైప్యాడ్ లాగా అయితే పెడుతున్నాను చూడండి. ఇలా ఓపెన్ చేసుకోగానే మనకు అనేది ట్రైప్యాడ్ లాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీన్ని మనం షార్ట్లు తీసుకునే దానికి ఉపయోగించుకోవచ్చు. మనకి ఎంత హైట్లో కావాలంటే అంత హైట్లో పెట్టుకొని అయితే మనం అయితే షార్ట్లు తీసుకునే దానికైతే ఉపయోగించవచ్చు. ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు బడ్జెట్ ఎక్కువ పెట్టలేం కాబట్టి ఇట్లాంటివి అయితే ఉపయోగించవచ్చు. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. నాకు వచ్చేసరికి కేవలం ఇది 250K వచ్చింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.